School assistant biology model paper practice 41 bit. జీవులకు ఇతర జీవులకు నిర్జీవ పరిసర కారకాలకు మధ్య సంబంధంను తెలుసుకునే అధ్యయన శాస్త్రం. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ జీవావరణ శాస్త్రం. జన్యుశాస్త్ర పితామహుడుగా కీర్తింపబడినవారు? Answer third option Gregor John Mendel. Biology అన్న పదం ఏ భాషకు చెందినది? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ గ్రీకు భాషకు. క్రీస్తు శకం 1753లో లిన్నేయస్ క్రీస్తు శకం 1753లో లిన్నేయస్ జీవులను ఏ రాజ్యాలుగా వర్గీకరించాడు? Answer second option Plantae, Animalia. క్రింది వాటిలో ఏవి తంతుయుత ప్రోటీన్లు? Answer fourth option collagen, keratin, fibrin. క్రొవ్వులో కరిగే విటమిన్లు? Answer third option ADEK. మానవుని కీళ్ళ ప్రాంతంలో యూరిక్ ఆమ్ల స్ఫటికాలు పేరుకొని పోయి కీళ్ళనొప్పులకు దారితీయుట ఈ క్రింది ఏ వ్యాధి లక్షణము? Answer second option gout. క్రింది వాటిలో ఏది సరి అయిన క్రమము? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ జాతి, ప్రజాతి, క్రమం, తరగతి, వర్గం, రాజ్యం. Answer fourth option. క్రింది వాటిలో ఏది సరి అయిన జత? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. క్రింది వాటిని సరిగ్గా జతపరచుము. Answer second option. నేత్రపటానికి ముందుగా ప్రతిబింబం ఏర్పడుటను ఏమంటారు? Answer third option myopia. అప్పుడే జన్మించిన శిశువు శ్వాసక్రియ రేటు? Answer third option.
మెదడులో ఉష్ణాన్ని, ఆకలిని, దాహాన్ని నియంత్రించే కేంద్రాలు మెదడులో ఏ భాగంలో కేంద్రీకృతమై ఉంటాయి? Answer first option hypothalamus. ప్రతిరక్షకాలు లేని రక్తవర్గం? Answer fourth option AB. మానవునిలో ఫలదీకరణ జరుగు ప్రదేశం? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఫాలోపియన్ నాళం. క్రింది వాటిలో ఎయిడ్స్ వ్యాధిని నిర్ధారించే పరీక్ష ఏది? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. మొక్క వయసును దేని ద్వారా నిర్ధారిస్తారు? ఆన్సర్ మొక్క యొక్క వార్షిక వలయాలను లెక్కించడం ద్వారా. అంటే మనకి పెద్ద పెద్ద చెట్ల యొక్క మోనలు కట్ చేసినప్పుడు మనకి రౌండ్ రౌండ్గా సర్కిల్స్ కనిపిస్తాయి. ఆ వార్షిక వలయాల యొక్క సంఖ్యను బట్టి మొక్క వయసును నిర్ధారిస్తారు. నెక్స్ట్, కణాల యొక్క పొరల్లో ఉండే అతి ముఖ్యమైన అనుఘటకం? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఫాస్ఫోలిపిడ్స్. సెంట్రియోల్స్ పాల్గొనే చర్య? సెంట్రియోల్స్ పాల్గొనే చర్య ఆన్సర్ సెకండ్ ఆప్షన్ కణ విభజన. క్రింది వాటిలో ఏకదళ బీజాల యొక్క లక్షణం ఏది? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ ABCDలు. క్రింది వాటిలో ఫలము మరియు దానిలోని తినే భాగములకు సంబంధించి సరికాని జత? Answer first option. Next, అండాంతర కణజాలం, అంకురచ్ఛదం, సహాయకణం, ద్వితీయ కేంద్రక క్రోమోజోమ్ల సరి అయిన సంఖ్యాస్థితిని గుర్తించుము. Answer second option. మొక్కలు కాంతి అనువర్తనంగా పెరుగుటను ఏమందురు? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ఫోటోట్రాపిజం. క్రింద ఇవ్వబడిన ఆర్థ్రోపోడా జాతికి చెందిన ఏ ఆర్థ్రోపోడ్ను సజీవ శిలాజం అంటారు? Answer third option. క్రింది వాటిలో సరికాని జత.
ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ ఎగిరే క్షీరదము హిప్పోపొటామస్. మాస్లు, లివర్వర్ట్స్ క్రింది వాటిలో ఏ వర్గానికి చెందుతాయి? Answer second option Bryophyta. పట్టుపురుగులో ఏ దశలో పట్టును తీస్తారు? Answer third option cocoon. Chromosome సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు? Answer first option Sutton. తేనెటీగ లింగ నిర్ధారణకు సంబంధించి సరి అయినది ఏది? Answer third option. Central Rice Institute of India ఎక్కడ ఉంది? Answer second option Cuttack. తక్కువ కాల వ్యవధిలో ఎక్కువ మొక్కలను పెంచే పద్ధతి? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ కణజాల వర్ధనం. అంతర్నిర్మాణ శాస్త్ర పితామహుడు, ఫాదర్ ఆఫ్ ఎనాటమీ ఎవరు? Answer second option Andreas Vesalius. జన్యుశాస్త్రంలో ఉపయోగించే ఇళ్ల పటమును మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన శాస్త్రవేత్త? Answer fourth option Punnett. క్రింది వాటిలో ఏ వర్గము మిథ్యాకుహరము ఉన్న జీవులను కలిగి ఉంటుంది? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ నెమాటి హెల్మింథిస్. వృక్షకణంలో మాత్రమే ఉండే ప్రత్యేక కణాంగాలు ఏవి? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ. కణములోని జీవక్రియలను నియంత్రించే కణాంగం ఏది? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ కేంద్రకము. బయోడైవర్సిటీ అను భావనను ప్రతిపాదించినది ఎవరు? Answer second option Norman Myers. క్రింది వాటిలో నత్రజని స్థాపక బ్యాక్టీరియా అని దేనిని అంటారు? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ పైవన్నీ.
క్రింది వాటిని సరిపోల్చుము. Answer first option. Circadian లయలు అనగా వేటి యొక్క జీవక్రియ లేదా ప్రవర్తన లయలు? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ 24 గంటల వలయం.